हाँ भैया, हाँ भैया नमस्ते। पछाने भाई, पछाने पछाने। कुछ भी नहीं नहीं, उन्होंने रे उन्होंने फोन करे थे दूसरा वो बहुत बिल्कुल नहीं। अच्छा अच्छा अच्छा, हाँ हाँ।
ప్రభాకరన్న, నేను స్పాట్లో ఉన్నాం, స్పాట్లో స్పాట్లో ఉన్నాం ఇంకా.
ఇది కట్వాల, ఇది మురా మురారి పంచనాల పక్క పొంటి. ఇది ఆ నుంచి ఇది దొరల చేనులకు వెళ్ళి మన ఈడుగా ఇది పిల్లగడ్డ నుంచి వస్తుంది. కాలువ అనేది మూసుకుపోతుంది. దీనికి కాలువకు ఏం మరమ్మతు చేస్తారో మీకే తెలుసు సార్.
ఈ బైపాస్ రోడ్ ఏమైతే వస్తుందో దాని నుంచి kodangal పెద్ద చెరువుకు నీళ్లు రాకుండా ప్రమాదం ఉంది. ఎందుకంటే ఈ కటకాలకు పోయే మన ఉడిమేశ్వరం నుంచి, ఎన్కెపల్లి నుంచి, ఆ ఎత్తుపై నుంచి వచ్చే వాటర్ మొత్తము ఈ kodangal ఈ కాలువ నుండే పెద్ద చెరువులకు పోయేది ఎప్పటికీ. ఇప్పుడేమో మొత్తం ఈ రోడ్ వస్తుంది కనుక పెద్ద చెరువులకు ఒక నీళ్ళ చుక్క కూడా ఈసారి రాలేదు ఇంతవరకు. ఎందుకంటే దీని విషయంలో ప్రభుత్వం స్పందించి, సీఎం గారు కూడా తక్షణం స్పందించి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఎందుకంటే రైతులు లేనిదే రాజ్యాలు లేవు కనుక ఈ రోడ్లు పక్క నుంచి వేసుకోవచ్చు అవసరం ఉంటే మళ్ళీ దీనికి పరిష్కారం ఏమైనా చూపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా kodangal పెద్ద చెరువు కింద ఆరు వందల ఎకరాల ఆయకట్టు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. దాంట్లో భాగంగా ముదిరాజులకు కూడా చేపలు చేపల పిల్లలు విడవడానికి కూడా నీళ్ళు లేకుండా ఉండే పరిస్థితి ఏర్పడింది. కనుక తక్షణమే ఇటువంటి ఈ కాలువ మరమ్మతులు మరి ఇంకేమైనా చేస్తారో ఏం చేస్తారో చూసి అక్కడి నుంచి వచ్చే నీళ్ళు మొత్తం మళ్ళీ దా చెరువులోకి వచ్చేటట్లు ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం రైతుల తరఫు నుంచి.